Eligible bachelor okay, అదేంటి most eligible bachelor?
పెళ్ళికి అన్ని అర్హతలున్నవాడని అర్థం.
పెళ్లి గెటప్లో ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు బ్రదర్?
ఒంటరిగా ఎక్కడ ఉన్నాను బ్రదర్, మందలో ఉన్నాను.
మందులో ఏం చేస్తున్నావు?
అది తెలియాలంటే నాకు అది చెప్పాలి.
ఏంటో మీ కథ?
పెళ్ళయిందా?
12 years అయింది.
అయితే చెప్పను.
ఏ
కపుల్స్కి నా కథ డేంజర్, విడిపోయినా విడిపోతారు.
చా, ఎలా కనిపిస్తున్నాం brother? Love come arranged marriage ఇక్కడ. ధైర్యంగా చెప్పు బ్రో.
ఒక అబ్బాయి లైఫ్లో 50% career, 50% married life. Married life బాగుండాలంటే కెరియర్ బాగుండాలి. నా లైఫ్ ఒక స్ట్రేట్ లైన్, ఇల్లు జాబ్ ఇల్లు. ఆయన గణేష్ సార్, మా ఆఫీస్ హెడ్. యూఎస్లో డబ్బు సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో స్ట్రీట్ ఫుడ్డే ఆరోగ్యమా, వయసుందిగా. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, అందరికీ పెళ్ళైంది. మాకున్న ఒకే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ వీకెండ్లో సినిమా చూడటం. 3.25 రేటింగ్ వచ్చిందంటే వెళ్ళిపోవడమే. సినిమా అయ్యాక గాడ్ ఫాదర్కి ల్యాప్ డాన్స్ చేయించుకోవాలి. ఇష్టం లేకపోయినా నేను కాపలా ఉండాలి. ఎందుకు సార్ ఇవన్నీ? అయ్యో, ఇది మా సీఈఓ కూతురు.
హర్ష,
వాళ్ళ అమ్మ తెల్లోడిని పెళ్లి చేసుకుంది, ఈమె కాబుద్దులు వచ్చాయి. యాక్చువల్లీ
మా డాడ్ సెంట్రల్ పార్క్లో ఫ్లాట్ కొన్నారు. ఆ కీస్ని చేతిలో పెడదామంటే పారిపోతావేంటి?
నేనేం చేసుకోను కీజ్ని?
నువ్వు నాకు బాగా నచ్చావు. అయినా లివింగ్ అంటే ఎందుకంత భయం?
1 minute, ఇప్పుడే వస్తా.
Okay go.
Thank you.
Fantastic. Keep the flat key for some time.
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? మీ అమ్మాయితో ఆ ఫ్లాట్లో అలా ఉంటున్నానంటే మా ఫ్రెండ్స్ గొప్పగా చెప్పుకోవచ్చు, కానీ నా ఫ్యామిలీకి ఎలా చెప్తాను సార్ నేను? అసహ్యంగా ఉంటుంది సార్. రిలేషన్షిప్ అంటే కొన్ని రోజులు ఒక అమ్మాయితో గడిపేయడం కాదు కదా సార్. లైఫ్ మొత్తం ఒక అమ్మాయిని పక్కనే కూర్చోబెట్టుకోవాలి కదా.
Stop, stop, stop. Give me a valid reason.
Sir, మా ఇంట్లో నా పెళ్లి ఫిక్స్ అయ్యారు sir.
What?
Yes, next month 22nd sir.
చచ్చిపో, పెళ్లి చేసుకుని చచ్చిపో.
కూర్చో కూర్చో. ఫ్యాంటాస్టిక్.
అమ్మా, నా కొత్తిల్లు
చాలా బాగుంది. మా వాడు ఇల్లు కొన్నాడండి.
ఓ, ఇంటివాడు అవుతున్నాడు అనమాట.
22ndకి పెళ్ళి.
ఓకే,
మండపం బుక్ చేయండి.
నైస్ నాన్న.
3.5 రా, 4.5 రా.
నీకు ఎప్పుడు రేటింగ్ ఏనా?
5 రా. ఏ ఆగే.
హాయ్ హర్ష, ఎలా ఉంది?
బాగుంది వదినా.
పెళ్లికి చూస్తే అస్సలు టైం లేదు హర్ష, పనులు మాత్రం చాలా ఉన్నాయి. చాలా షాపింగ్ చేయాలి ఇంకా.
అన్నయ్య హెల్ప్ తీసుకో.
నేను చీరలు చూడమంటే ఆయన దిక్కులు చూస్తాడు.
దాని మొహం దానికేం తెలుసు, కానీ నేను సెలెక్ట్ చేస్తానులే.
హర్ష చూడరా, ఈ నగలు ఎంత బాగున్నాయో.
చాలా బాగున్నాయి.
మీ బావ పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడైనా నగలు కొనిపెట్టాడా నాకు? నీ పెళ్లి పేరు చెప్పి నేను నగలు కొనేసుకుంటున్నాను.
సరే సరే, ఇప్పుడు కొంటున్నావు కదే, పండగ చేసుకో. బాయ్. చాలా అంటే చాలా టైట్ గా ఉంది.
సో కూల్. 4.5 రా, జస్ట్ బై it.
అవునా?
నీ రేటింగ్ హర్ష నిజంగానే బాగుంది.
వాడుతూ ఉంటే లూజ్ అయిపోద్దిరా, ఎక్కువ ఆలోచించకు.
సరే బానే ఉంది.
హలో,
మా తమ్ముడు పెళ్లికి వచ్చే ఉద్దేశం ఉందా లేదా?
నేను వాడితో మాట్లాడాను.
వచ్చిన వాళ్ళందరూ మీ ఆయన ఎక్కడ అని అడిగితే ఏం చెప్పాలి?
I mean, నువ్వే సంపాదించమంటావు, మళ్ళీ నువ్వే.
ఒరే బావ ఎప్పుడొస్తాడో చెప్పలేను అంటున్నాడు.
ఇంకో విషయం.
హలో, ఎవరా?
నీ అడ్రస్కి ఓ పార్సిల్ కొరియర్ చేశాను, వచ్చేటప్పుడు తీసుకొచ్చే.
ఏం ఆర్డర్ ఇచ్చావు?
చిన్న పిల్లాడివి, నీకు చెప్పిన అర్థం కాదు, తెచ్చేయ్.
మీ ఆవిడకి బ్రషా?
ఏం లేదు.
హే గౌతమ్, మీ వాడు సిగ్గుపడుతున్నాడు రా.
సరే సరే.
చెప్పినవన్నీ కొనుక్కున్నావా?
తీసుకున్నా.
బాగున్నానన్నయ్య. హర్ష మామయ్యరా?
మామయ్య
ఎలా ఉన్నావురా? నీ పెళ్లి కోసం ముందే వచ్చేసాను రా. ఇక నుండి నీ పెళ్లి దగ్గర నుంచి శోభనం దాకా అన్ని నేను దగ్గర నుండి జరిపిస్తా.
ఏంటండి ఆ మాటలు?
నేను చెప్తుంది ఏర్పాట్ల గురించి రా.
అదా.
అయినా నువ్వేంటి ఒళ్ళో కూర్చో, నేను బెడ్రూమ్ అనుకుంటున్నావా?
హర్ష, ఏది ఎలా కొన్నా పర్లేదు కానీ బెడ్ మాత్రం స్ట్రాంగ్ the తీసుకో. తీసుకో తీసుకో.
పెళ్లి పనులన్నీ అయిపోయాయిరా, ఆల్ సెట్.
ఇదే లాస్ట్ టైం నేను ఒంటరిగా ట్రావెల్ చేయడం. నెక్స్ట్ టైం నుంచి నా పక్కన నా లైఫ్ పార్ట్నర్ ఉంటుంది.
అబ్బబ్బబ్బబ్బా, అప్పుడే పక్క సీట్ని చూసి అలా మురిసిపోతున్నావు. నువ్వు ఉన్నావు. పెళ్లి పనులన్నీ అయిపోయాయి. పెళ్ళలా జరిగింది?
అన్ని పనులు ఎక్కడే, ఇంకొకటి మిగిలింది కదా.
ఏంటి?
పెళ్లి కూతురు ఫిక్స్ అవ్వాలి కదా.
పెళ్లి పనులన్నీ అయిపోయాయి, తాళి కట్టడానికి మెడలేదా?
ఎందుకు లేదు, మా వాళ్ళు 20 సంబంధాలు చూసి పెట్టారు. వాళ్ళలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయడమే.
Is it possible?
మా వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది, నాకు మా వాళ్ళ మీద నమ్మకం ఉంది. It is possible. ఆ నమ్మకంతోనే వచ్చి దిగాను.
Excuse me, whose box is this?
That's mine, sir.
Come on here.
Sir, That's not mine, sir.
thank you. Move. Whose box is this, please?
That's mine, sir.
Then open it.
That's not mine, sir.
1 minute. ఈ బక్సా మోస్తున్నది నువ్వేనా?
నేనే sir.
Then open it, please.
Okay sir. ఏముంటాయి సార్, మన బాటిల్స్ కూడా ఏం లేవు సార్.
చిన్న పిల్లాడివి, నీకు చెప్పిన అర్థం కాదు, తెచ్చే.
సార్, నాకు పెళ్లి కూడా అవ్వలేదు సార్.
పెళ్లి కూడా కాలేదంట, అప్పుడు ఏం కొన్నాడో చూడు.
అవి నాకు కావు మేడం. అయ్యో, నిజంగా ఇందులో ఏముంది నాకు తెలియదు సార్.
నేను నమ్మాను నిన్ను. Get out.
తెచ్చేశాడు రోయ్. హర్ష!
వచ్చేసాడు.
హర్ష వచ్చినట్టు మళ్ళీ పంపిస్తానులేండి.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, హైదరాబాద్ దిష్టి, అమెరికా దిష్టి, అందరి దిష్టి పోవాలి. నా తండ్రి, నా బంగారం.
Welcome to Hyderabad అల్లుడు.
మామా, ఎలా ఉన్నావు?
బిల్లెట్లు మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇంకా బుల్లెట్ లో ఉన్నాం. మీ నాన్న చూడు ఎలా ఆడిపోయాడు.
మామా, ఎలా ఉన్నావు?
నా యాపిల్ పండు.
యాపిల్ పండు కొరుకు తినేవే.
పోరా.
హలో,
నువ్వేంట్రా భీమవరం మొత్తం తెల్ల పిల్లలు తీసుకొస్తావు అనుకుంటే పెళ్లి నిర్ణయం ఇంట్లో వాళ్ళు వదిలేసావు.
అన్నయ్య, వాడితో సర్దుకుపోయే అమ్మాయి కావాలి, వాడు సెలెక్ట్ చేసుకుంటాడు. నువ్వు ఊరుకో.
వీడికి అన్నీ తెలుసు.
నువ్వు పావడం ఆపేస్తే వాడు లోపలికి వెళ్ళి ఫ్రెష్ వస్తాడు.
హర్ష, ఫ్లైట్ లో రెస్ట్ తీసుకోమన్నాను.
పడుకున్నానులే.
జెట్లా గిట్లా కనకు.
ఏమోండావు?
నీకు ఇష్టమైనవన్నీ చేశా.
ఇదిగో, రేపటి నుంచి పెళ్లి చూపులు, వారం రోజులు మొత్తం అయిపోవాలి.
ఇప్పుడే బెటరా, నేను రెడీ.
పంతులు గారు నా తమ్ముడండి, మన శాస్త్రి గారు అబ్బాయి. పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు మొత్తం ఈయనే చూసుకుంటారు.
పెళ్లికి ముహూర్తం పెట్టుకుని పెళ్లి కూతురు లేకుండా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ తిరిగేస్తున్నారంటండి. చూస్తుంటే నాకే టెన్షన్ వచ్చేస్తుంది. పెళ్లి కొడుకు మీరు కూలిగా ఎలా ఉన్నారండి బాబు?
పెళ్లిలో ఏం కావాలో నాకు తెలిసినప్పుడు టెన్షన్ ఎందుకు?
ఓహో, క్లారిటీతో ఉన్నారన్నమాట. కంగ్రాట్స్ అండి. ఏమండి, నా కెరీర్లో మీదే మొదటి పెళ్లి. ఇది సక్సెస్ కొట్టానంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుందండి. దీనికి మాత్రం మీ సపోర్ట్ కావాలి. ఒకసారి భుజం తట్టండి. ఇక్కడికే వచ్చేసావా? నా అడ్రస్లో ఎవరు చెప్తాడు నీకు? పో ఇక్కడి నుంచి. పో. ఒకసారి భుజం.
రేపు పెళ్లి చూపులు ఎన్ని గంటలకి?
10:42 కండి.
సార్ నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నానండి.
మీరేంటి సార్ ఇంకా రెడీ అవ్వలేదు? మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు.
మీ వాళ్ళందరూ రావటం ఏంటి? రేపు 10:45 అని చెప్పారు కదా.
రేపా? ఈ రోజు సార్, రేపు కాదు.
లేదు లేదు, ఒకసారి చెక్ చేసుకోండి, నాకు బాగా గుర్తుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
ధర్మారావు గారి ఇంటికి వెళ్ళాల్సింది ధనంజయ్ గారి ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు ఎలా? వాళ్ళు వచ్చేసారు, ఏదో మేనేజ్ చేద్దాం.
అయ్యో వచ్చేసారు.
ఇది రేపు రావాల్సిన ఇల్లు నాన్న, ఈ రోజు వచ్చేసాం.
ఏమేవ్? నమస్కారం అండి. నమస్తే అమ్మా. నమస్తే.
నేను చూసుకుంటాను. ఏమండి, ఈ రోజు కూడా మంచి ముహూర్తమే కానిచ్చేమని మీ వాళ్ళని. ముందు మీరు చొక్కా వేసుకోండి, పదన్నమ్మ లోపలికి వెళ్దాం.
రిమోట్ ఇవ్వరా? నేను ఇవ్వను. ఇస్తావా ఇవ్వా?
గీత, అమ్మ గీత, పెళ్లి వారు వచ్చారమ్మా. తీసుకెళ్ళు, లోపల తీసుకెళ్ళి రెడీ చేయి.
సరే అండి.
ఆంటీ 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 ఒక్క నిమిషం. ఆంటీ ఏం పర్లేదు, పెళ్ళాక రోజు ఇలానే చూస్తాను కదా, మీరు అలా వెళ్ళి మాట్లాడుకోండి, మేము ఇలా వెళ్ళి.
బాబు అది బాత్రూమ్.
ఇంకేమైనా మంచి ప్లేస్ ఉందా?
ఏమండి, వాడికి అర్జెంట్గా ఏదైనా ప్లేస్ చూపించండి, లేదా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేసి ఎలా ఉన్నాడు.